పొరుగింట్లో అత్యంత సాధారణంగా కనిపించే వ్యక్తి ఉగ్రవాద సానుభూతి పరుడు అని తెలిస్తే, మీరు రోజూ పలకరించే యువకుడే ఉగ్రదాడులకు సాయం చేస్తున్నాడని పోలీసులు గుర్తిస్తే ఆ పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు దీని గురించి చెప్పుకోవడానికి ఓ కారణం ఉంది. ఇలా ఏమీ తెలియనట్టుగా ఉంటూనే ఉగ్రవాదానికి ఊతంగా, పావులుగా మారుతున్న వారు ఎంతోమంది ఉంటున్నారు. అది తెలుగు రాష్ట్రాల్లో. ఇటీవల పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నా కానీ ఈ స్లీపర్ సెల్స్ నెట్వర్క్ తెలుగు రాష్ట్రాలకు విస్తరించిందని తెలియలేదు. ఉగ్రదాడులకు ఇక్కడి నుంచే ప్రణాళికలు సిద్ధం అవుతుండడం ఆందోళన కలిగిస్తున్న విషయం. ఢిల్లీ పేలుళ్ల తీరు తర్వాత ఈ విషయం ఇప్పుడు అందరి నోటా నానుతోంది. అసలు ఎవరి స్లీపర్ సెల్స్? వాళ్ళ కారణంగా దేశానికి, ప్రజలకు జరుగుతున్న నష్టమేంటి?
ఎక్కడైనా ఓ ఉగ్రదాడి జరిగిందంటే దాని వెనకాల ఎంతో ప్రణాళిక ఉంటుంది. భద్రతా వ్యవస్థలో ఎక్కడ లొసుగులు ఉన్నాయో పసిగట్టడం నుంచి దాడి ఎక్కడ చెయ్యాలి అని నిర్ణయించుకునేంతవరకు విధ్వంసానికి ప్రణాళిక రచిస్తారు. ఉగ్రవాదులు అంటే ఎక్కడో కూర్చుని అక్కడ్నుంచే దాడులను ఆపరేట్ చేస్తారని అనుకుంటారు. కానీ ఇక్కడ గమనించాల్సిందేంటంటే గతంతో పోల్చితే నిఘా వ్యవస్థ ఎంతో హైటెక్ రీతికి మారుతోంది. చీమ చిటుక్కుమన్నా ఢిల్లీలో తెలిసే అంతలా డేగ కళ్లతో అన్నీ పసిగడుతున్నారు. అయినా ఇప్పుడు ఉగ్ర నెట్వర్క్ ఊహించని స్థాయిలో విస్తరిస్తోంది. చాప కింద నీరులా తెలియకుండానే వ్యాప్తి చెందుతోంది. ఈ అనర్థానికి కారణాలేంటని ఆరా తీస్తే స్లీపర్ సెల్స్ అంశం తెరపైకి వస్తుంది. ఓ చోట తీగలాగితే ఎన్నో చోట్ల డొంక కదులుతోంది. తెలుగు రాష్ట్రాల్లోనూ ఇటీవల ఇలాంటి లింక్స్ బయటపడటం ఆందోళన కలిగించింది. ఎక్కడెక్కడ స్లీపర్ సెల్స్ ఉన్నాయన్నది తెలుసుకునే ముందు అసలు స్లీపర్ సెల్స్ అంటే ఎవరు? ఉగ్ర సంస్థలతో లింక్స్ ఎలా ఉంటాయి? ఉగ్రదాడులకు వ్యూహరచన చేయడంలో వీళ్ల పాత్ర ఏంటనేది తెలుసుకోవాలి. ఇది రెండు రకాలు. మొదటిది, ఒక దేశంలోకి చొరబడి అక్కడ వేరే గుర్తింపులతో జనంలో కలిసిపోతారు. మరొకరు లోకల్స్, డబ్బు ఆశ చూపి బ్రెయిన్ వాష్ చేసి సాధారణ పౌరుల్నే ఉగ్ర నెట్వర్క్లోకి కలిపేసుకుంటారు. వీళ్లని ఉగ్రవాద సానుభూతిపరులు అంటారు. అందరిలాగే ఉద్యోగాలు చేసుకుంటూ జనాల్లో కలిసిపోతారు. ఈ వ్యక్తి ఫలానాని గుర్తించే వీలుండదు. ఎవరికీ తెలియకుండా రహస్య స్థావరాలలో మకాం వేస్తారు. గుట్టు చప్పుడు కాకుండా ఐఈడీ తరహా పేలుడు పదార్థాలు తయారు చేస్తూ ఉంటారు.
దాడులకు ప్రణాళికలు రచించి ఆ పని పూర్తి చేసే ముందు కొద్ది రోజుల వరకు ఈ స్లీపర్ సెల్స్ ఎక్కడా తొందరపడరు. తమపై ఏమాత్రం అనుమానం రాకుండా సైలెంట్గానే ఉంటారు. ఈ స్లీపర్ సెల్స్ పైన హ్యాండిలర్స్ ఉంటారు. దాడికి సంబంధించి వాళ్ల నుంచి సంకేతాలు రాగానే స్లీపర్ సెల్స్ అప్రమత్తమవుతారు. యాక్టివేట్ అయి పని మొదలు పెడతారు. డేటా చోరీ నుంచి ఆత్మాహుతి దాడుల వరకు వీళ్లు చెయ్యని విధ్వంసమంటూ ఉండదు. సాధారణ పౌరుల్లో కలిసిపోయి ఉన్నట్టుండి వాళ్ల అసలు రూపాన్ని చూపిస్తారు. అప్పటి వరకు వాళ్లను గుర్తించడానికి అవకాశమే ఉండదు. అంతగా వాళ్లు శిక్షణ పొందుతారు. నకిలీ పాస్పోర్ట్లతో అక్రమంగా సరిహద్దులు దాటి దేశంలోకి చొరబడతారు. అదను చూసి దాడులకు పాల్పడతారు. స్లీపర్ సెల్స్తో అసలు సవాలేంటంటే వీళ్లను గుర్తించడం. అయితే పహల్గాం ఉగ్రదాడుల తర్వాత నిఘా వ్యవస్థ అప్రమత్తమైంది. వీళ్లకు మొదటి టార్గెట్ స్లీపర్ సెల్సే. విదేశాల నుంచి ఆపరేట్ చేసే వాళ్లకన్నా ఇలా దేశంలోనే ఉంటూ భారీ విధ్వంసాలు సృష్టిస్తున్న వాళ్లను పట్టుకునేందుకు గట్టిగానే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎక్కడో కాదు, తెలుగు రాష్ట్రాల్లోనూ స్లీపర్ సెల్స్ ఉన్నారని తేలడం అలజడి సృష్టించింది. ఈ మధ్యకాలంలో ఎంతో మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వాళ్లందరికీ పాక్లోని ఉగ్ర సంస్థలకు లింక్ ఉందని తేలింది.
ఈ స్లీపర్ సెల్స్ అనేవి ఎన్నో ఏళ్లుగా మన సమాజంలోనే వేరే వేరే పనులు చేస్తూ వాళ్ళ సింపథైజర్స్ ఎవరైతే ఉన్నారో, వాళ్ళని ఎవరైతే రాడికలైజ్ చేశారో వాళ్ళ దోహదపడాలని చెప్పి ప్రాణ నష్టం చేయడానికి వాళ్ళు కరెక్ట్ టైం కోసం, కరెక్ట్ ఆర్డర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అవి పది సంవత్సరాలు కానివ్వండి, ఇరవై సంవత్సరాలు కానివ్వండి, మనకు తెలియదు. వాళ్ళు చాలా మంచి వాళ్ళని మనం అనుకుంటుంటాం, కానీ వాళ్ళల్లో దాగి ఉన్న ఈ రాక్షసులు ఎప్పుడో సమయం వచ్చినప్పుడు బయటికి వస్తారు.
ఉత్తరాంధ్రలోని విజయనగరంలో సిరాజ్, సమీర్ అనే ఇద్దరు స్లీపర్ సెల్స్ ని పోలీసులు గుర్తించి విచారించారు. మ్యాజిక్ లాంథర్ కోడ్తో భారీ ఎత్తున విధ్వంసానికి ఇక్కడ్నుంచే ప్రణాళికలు వేశారు. ఢిల్లీ, బెంగళూరు, ముంబై సహా తెలుగు రాష్ట్రాల్లో పేలుళ్లకు పాల్పడేందుకు ప్రయత్నించారు. ఈలోగానే పోలీసులు వారికి చెక్ పెట్టడంతో పెను విధ్వంసం, ప్రాణనష్టం తప్పాయి. తర్వాత విచారణలో వీళ్లిద్దరూ ఉగ్రవాదానికి ఆకర్షితులయ్యారని, దేశవ్యాప్తంగా జిహాదీ కార్యకలాపాలకు పాల్పడేందుకు కుట్ర పన్నారని తెలిసింది. ఈ ఇద్దరి నుంచి పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. అనంతపురం జిల్లాలో ధర్మవరంలో నూర్ అహ్మద్ అనే వ్యక్తిని అరెస్టు చేశారు. ఉగ్ర లింకులు ఉన్నట్టు గుర్తించారు.
తెలంగాణలోనూ స్లీపర్ సెల్స్ పట్టుబడ్డారు. ఈ ఏడాది జనవరిలో వరంగల్లోని హనుమకొండలో ఓ హోటల్ నడిపిస్తున్న జక్రియా అనే వ్యక్తి ఉగ్రవాద సానుభూతిపరుడు అని గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. పాకిస్తాన్కి చెందిన ఓ ఉగ్ర సంస్థతో అనుబంధం ఉన్నట్టుగా విచారణలో తేలింది. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లోనూ స్లీపర్ సెల్ కార్యకలాపాలు విస్తరించేందుకు ప్రయత్నించినట్టుగా తెలిసింది. పాకిస్తానీ హ్యాండ్లర్స్తో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరిపినట్టు గుర్తించారు. అంతేకాదు, స్థానికంగా ఉన్న కొంతమంది యువకులను ఉగ్రవాదం వైపు నడిపించేందుకు గట్టిగానే ప్రయత్నించినట్టు విచారణలో తేల్చారు. హైదరాబాద్ నగరంలోనూ స్లీపర్ సెల్స్ అలజడి ఉంది. సికింద్రాబాద్లోని బోయగూడలోనూ ఓ యువకుడు స్లీపర్ సెల్గా వ్యవహరిస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. వెంటనే అదుపులోకి తీసుకుని విచారించారు. అప్పటి వరకు ఓ సాధారణ వ్యక్తిగా ఉన్న ఆ యువకుడికి ఉగ్ర సంబంధాలు ఉన్నాయని తేలడం స్థానికులను ఆశ్చర్యానికి గురిచేసింది. నిజామాబాద్ బోధన్లోనూ ఇరవై ఏళ్ల యువకుడు స్లీపర్ సెల్గా వ్యవహరిస్తున్నట్టు గుర్తించారు. ఢిల్లీలో ఎర్రకోట వద్ద పేలుడు జరిగిన తర్వాత మరోసారి అధికారులంతా అప్రమత్తమయ్యారు. అన్ని చోట్ల తనిఖీలు నిర్వహిస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే హైదరాబాద్కు చెందిన వైద్యుడు అహ్మద్ మొయుద్దీన్ సయ్యద్ని Gujarat anti terror squad arrest చేసింది. హైదరాబాద్ కేంద్రంగా చేసుకుని విషపూరితమైన రసాయనాలను తయారు చేస్తున్నట్టు గుర్తించారు. అల్ఖైదా, అబూ ఖాదీజా లాంటి ఉగ్ర సంస్థలతో ఈ వైద్యుడికి సంబంధాలు ఉన్నట్లు విచారణలో తేలింది. వీళ్లను గుర్తించారు కాబట్టి అసలు విషయం వెలుగులోకొచ్చింది. ఇలా తెలియకుండా ఇంకా ఎంతమంది రహస్యంగా స్లీపర్ సెల్స్గా వ్యవహరిస్తున్నారన్నది అంతుతేలని ప్రశ్న. ఎప్పటికప్పుడు నిఘా పెట్టి అదుపులోకి తీసుకుంటున్నప్పటికీ ఈ నెట్వర్క్ విస్తరిస్తూనే ఉండడం ఆందోళన కలిగించే విషయం. ముఖ్యంగా పహల్గాం దాడి తర్వాత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. దీని తర్వాతే దేశవ్యాప్తంగా ఇరవై వేల మంది స్లీపర్ సెల్స్ యాక్టివ్ అయ్యారంటూ ఈ ఏడాది మే నెలలో ప్రొద్దుటూరుకు చెందిన ఇద్దరు న్యాయవాదులు ఏపీ హైకోర్టులో పిటిషన్ వేశారు. వీళ్లపై ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో చెప్పాలంటూ వివరణ అడిగారు. కేవలం ఏపీలోనే నంద్యాల, గుంటూరు, కడప జిల్లాల్లో కనీసం వందలాది స్లీపర్ సెల్స్ ఉన్నారని అనుమానం వ్యక్తం చేశారు. ఈ లెక్కలు సరైనవా కాదా అన్న సంగతి పక్కన పెడితే ఇప్పటివరకు పట్టుబడ్డ వాళ్లకి మాత్రం పాక్లోని ఐఎస్ఐతో సంబంధాలు ఉన్నట్లు తేలింది.
స్లీపర్ సెల్స్ వరకు వస్తే ఏమవుతుందంటే ఇటువంటి మన క్వైట్ గా మన ఉన్న పరిస్థితుల్లో వాళ్ళు కలిసిపోతారు. చాలా మటుకు డార్మెంట్ ఉంటారు. దాని పేరే స్లీపర్ సెల్, పడుకునే ఉంటారు. కానీ ఎప్పుడు యాక్షన్లోకి వస్తారనే విషయం తెలియదు. కాబట్టి ఒక కమ్యూనిటీ పోలీసింగ్, కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ వీలైతే దాంతో ఒక్కొక్క చిన్న చిన్న ఏరియాలో, వార్డ్ లెవెల్ ఏరియాస్లో మనకు ఏ విధంగా చేంజ్ అవుతున్నాయి, కొత్త వాళ్ళు ఎవరు వస్తున్నారు నిఘా మనము ఎక్కువ చేయగలిగితే ఇటువంటివి కంట్రోల్ చేయగలుగుతాము. కానీ ఇది చాలా కష్టమైన సిచ్యువేషన్. ఎల్లప్పుడూ పోలీస్ ప్రజాగలు ఉండలేదు, ఆర్మీ ప్రజాగలు ఉండలేదు. ఒక ఇంటర్నల్ సెక్యూరిటీ సిస్టమ్ బాగా డెవలప్ చేసుకుంటే, ఎందుకంటే మన దగ్గర పాపులేషన్ పెరుగుతుంది, ట్రాఫిక్ పెరుగుతుంది, దీంట్లో కలిసిపోవడం చాలా ఈజీగా ఉంటుంది. సేఫ్గా ఉండాలంటే టెక్నాలజీని వాడి ప్రతి క్షణము అలర్ట్గా ఉండి అప్పుడు మనము భారతదేశం ఏదైతే ఆబ్జెక్టివ్స్ ఉన్నాయో అవి నెరవేరుతాయి.
ఈ స్లీపర్ సెల్ చీకటి సామ్రాజ్యాన్ని గుర్తించడమే ప్రభుత్వాల ముందు ఉన్న అతిపెద్ద సవాల్. ఢిల్లీ పేలుడు కేసులో అరెస్టైన డాక్టర్ షాహీన్ షాహిద్ ఇప్పటికే స్లీపర్ సెల్ని యాక్టివ్ చేసినట్టు ఎన్ఐఏ చెబుతోంది. అయోధ్య, వారణాసిలోనూ స్లీపర్ సెల్ కార్యకలాపాలు సాగుతున్నట్టు ప్రాథమిక సమాచారం. ఇప్పటికైతే ఎన్ఐఏ అప్రమత్తమై అన్ని చోట్లా సోదాలు నిర్వహిస్తోంది.